Hello friends, welcome to the Sowjanya kitchen. ఇవాళ అత్తమ్మ చేపల పచ్చడి చేస్తుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని, గ్యాస్ వెలిగించుకొని, <laughs> సారీ, ఇది కళాయి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నూనె వేస్తుంది అత్తమ్మ. ఇది చేపల పచ్చడి, నిన్ననే ఆయిల్ వేసింది. ఇక ఇవే చేపలు. చూడండి ఫ్రెండ్స్, చేపలు ఫ్రై చేస్తుంది అత్తమ్మ. ఏం చేపలు అత్తమ్మ?
చిన్న చేపలు అంటారమ్మా.
అంటే వాటి పేరు?
బట్టకాయలు అంటారు.
బట్టకాయలు, బట్టకాయల పచ్చడి. అత్తమ్మ, చెప్పత్తమ్మా, చెప్పి ఏమేస్తున్నావు అందులో?
ఇదేంటండి అడిగితే? ధనియాలు కొన్ని ఆవాలమ్మా పొడి.
ఆవాలు, మెంతులు, ధనియాలు కలిపిన పొడి.
మెంతులు, ధనియాలు.
చేప పచ్చడి.
చేపల పచ్చడి.
ఆయిల్ వేసుకోవాలి. అది అల్లం వెల్లుల్లి పేస్టా?
ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
పేస్ట్. ఎవరు నేర్పించారు పచ్చడి నీకు?
అమ్మా నాన్న నేర్చుకున్నా.
నువ్వే నేర్చుకున్నావా?
ఇప్పుడు కారం అండి. ఇది కొద్దిసేపు అయిన తర్వాత.
ఎన్ని కేజీలు ఉంటాయి చేపలు?
అమ్మా కిలోన్నర ఉంటాయి కానీ అన్నీ తీసాం కదా, కిలో ఉంటాయి.
కిలో ఉంటాయి. తర్వాత కారమా?
కారం వేయాలి, చెంచా కారం.
అంటే సరిపడంత కారం వేసుకుంటా.
సరిపడంత కారం.
అన్నీ వేడెక్కినాక దాంట్లో వేస్తావు ఈ చేపల్ని?
చేపలు చల్లగా అయిపోయిన తర్వాత చేపలు.
చూడండి ఫ్రెండ్స్, చేపల పచ్చడి.
కొద్దిగా ఉప్పు
అవి కోసేటప్పుడు వేస్తారు కదా,
కోసేటప్పుడు వేస్తాము.
సరిపడ తగినంత సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్.
అయిపోయినట్టేనా?
అయిపోయిందమ్మా.
దీంట్లో ఇవి వేయాలా?
ఇంట్లో చల్లగా అయిపోయిన తర్వాత
వేడి మీద వేయొద్దా? కొంచెం లైట్గా. అంతే, చేప పచ్చడి రెడీ.
రెడీ.
అది చల్లగైనాక నిమ్మరసం వేసుకోవాలా?
నిమ్మరసం వేయాలి.
ఎంత ఫ్రెండ్స్, చేపల పచ్చడి రెడీ. ఆ నిమ్మరసము లాస్ట్లో వేసుకోవాలి, అంతే కదమ్మా?
ఆ.
ఇది ఏం చేపలు ఇవి?
దొందులు అంటారమ్మా, చిన్న బట్టకాయలు దొందులు.
దొందులు. దొందుల చేపల పచ్చడి రెడీ.
చేపలు.
చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇదంతా ఆంధ్రాలో చేసినట్టు చేస్తుంది.
ఇప్పుడు నిమ్మరసం వేయాలి.
నిమ్మరసం వేసి అంతే, చేపల పచ్చడి రెడీ.
చేపల పచ్చడి రెడీ.
ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మళ్ళీ ఇంకో రెసిపీతో కలుద్దాం. మా చేపల పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి. నిన్న 3 డేస్ అయినాక ఊరబెట్టుకొని తీస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కానీ మా ఇంట్లో ఉంచరు, అప్పుడే వేసేస్తారు. ఒకవేళ ఉంటే తీస్తాను, లేకపోతే ఇంతే.